హలో ఫ్రెండ్స్, నేను మీ వీరేంద్రని. ఈరోజు ఈ వీడియోలో మనం కార్పొరేట్ ఆఫీస్లో ఎలా సర్వే అవ్వాలి, ఎలాంటి రూల్స్ పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల గురించి తెలుసుకుందాం. ఇవన్నీ నేను అనుభవంతో చెప్తున్న మాటలు, ప్రాక్టికల్గా ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ మీతో షేర్ చేసుకుంటాను. సో నార్మల్గా మన పుట్టకూటి కోసం ఒక ప్రైవేట్ కంపెనీ కానివ్వండి, లేకపోతే ఒక కార్పొరేట్ ఆఫీసుల్లో కానీ ప్రతి చోట జరిగే విషయాలే ఇవి. సో నేను ఫేస్ చేసిన 3 సిచ్యువేషన్స్ మీకు చెప్తాను. కార్పొరేట్ ఆఫీసులో మనం సర్వే అవ్వాలంటే 3 రూల్స్ పాటించాలి. ఒకటి స్మార్ట్ వర్క్, రెండోది భజన టైప్ అనమాట, తెలుసు కదా మీకు పులిహోర. Third hard worker. So smart work గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు ఒక బాస్ కానీ, ఒక సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానీ, శాలరీడ్ కానీ ఒకరి కింద పని చేస్తున్నప్పుడు వాళ్ళు ఒక వర్క్ ఇచ్చినప్పుడు ఆ వర్క్ని ఇచ్చిన టైంలో చేయకండి. ఒక 1 అవర్ లేట్ కానీ లేకపోతే కొంచెం ఆలస్యం చేస్తే ఏమవుతుందంటే ఎక్స్ట్రా వర్క్ అనేది మీకు చెప్పారు, దాన్ని స్మార్ట్ వర్క్ అంటాం. సో అదే స్మార్ట్ వర్క్లో స్టార్టింగ్లో జాయిన్ అయినప్పుడు మీకు అందరూ ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తారు. సొంత ఫ్యామిలీని విడిచిపెట్టి ఆఫీస్లోనే ఒక గొడ్డు చాకరీ చేయడం అలాంటివి వదిలేసి వాళ్ళతో వెళ్ళండి, లంచ్, డిన్నరు, ట్రిప్స్ అన్నీ చేయండి, బట్ నమ్మకండి. వాళ్ళతో పాటు జస్ట్ క్యాజువల్గా మాట్లాడండి. నీకంటూ ఒక సొంత ఫ్యామిలీ ఉంది, పెళ్ళాం పిల్లలు అందరు ఉన్నారు, వాళ్ళని చూసుకోవడానికి నీ మెయిన్ ఎజెండా వచ్చేసి సొంత ఫ్యామిలీని చూసుకోవడము. నీ బ్లడ్ రిలేషన్ తప్ప ఎవ్వరు నువ్వు కష్టాలు ఉన్నప్పుడు ఎవరి దగ్గరికి రారు. సో ఫస్ట్ కేటగిరీలో స్మార్ట్ వర్క్ చేసే వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే కష్టపడండి, బట్ వర్క్ వరకు మాత్రమే కష్టపడండి. దాన్ని పర్సనల్గా తీసుకొని కంపెనీని పెద్ద చేయాలి అని ఒక ఎజెండా పెట్టుకోకండి. సెకండ్, భజన టైపు. భజన టైప్ అంటే మీకు తెలిసిందే కదండి. ఒకడు ఉంటాడు, వానికి పని చేయడం చేత కాదు, కానీ బాస్ని టీఎల్స్ని భజన చేసి బతుకుతూ ఉంటాడు. అప్పుడు ఈ టీఎల్స్ మేనేజర్స్ కూడా కావాల్సింది ఏంటండి, భజననే కావాలి. అలాంటి వాళ్ళకే హైక్స్, ప్రమోషన్స్, రికమెండేషన్స్. బట్ అది ఎన్ని రోజులు? ఎలాంటి స్కిల్స్ లేకుండా బయట అలాంటి వాళ్ళు బతకగలరా? బతకలేరు. సో కష్టపడే స్వభావం లేనివాడు ఖచ్చితంగా భజన చేసి బతకచ్చు, మీ choice. Third option hard working. Hard working ఎలా అంటే అస్సలు ఇంకా ఇచ్చిన వర్క్ కంటే ఇద్దరు మనుషులు చేసే పని కూడా వీరు చేసేస్తారనమాట. హార్డ్ వర్కింగ్ ఏదో కంపెనీ నాకు లక్షల లక్షల జీతాలు ఇస్తుంది, నాకు ఇదే సర్వస్వం అనే విధంగా కష్టపడతారు. ఎందుకండి అంత గొడ్డు చాకరీ అవసరం ఏముంది చెప్పు? నేను ప్రాక్టికల్గా ఇవన్నీ నేను ఫేస్ చేశానండి, మీతో ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. సో ప్రాక్టికల్గా కార్పొరేట్ ఆఫీస్లో ఎలా ఉంటుందో నిజాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, చెప్పాను. సో కమెంట్ రూపంలో చెప్పండి, ఇంకా ఎలాంటి కంటెంట్ వీడియోస్ తీయాలో చెప్తే దాన్ని బట్టి నేను ఆలోచించి కంటెంట్ రెడీ చేసుకొని మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you అండి.